Hello everyone, welcome back to my YouTube channel. This is Pragna. So ఇన్ని రోజులు లైక్ ప్రీవియస్ వీడియోస్లో చూసారు కదా, మేము గాణగాపూర్ ట్రిప్ నుంచి డైరెక్ట్గా అక్కల్కోట వెళ్దాం అనుకుంటున్నాము. ఎస్, ఈరోజు మేము అక్కల్కోట వెళ్తున్నాం అనమాట. అక్కడ స్వామి సమర్థ మహారాజ్ గారిని దర్శించుకుందామని చెప్పేసి మేము డైరెక్ట్ అక్కల్కోట స్టార్ట్ అయిపోయాము. అండ్ అక్కడ చాలా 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 బాగుంటుందంట. సో మేము వచ్చాము, మీకు చూపిస్తాను, మీరు చూడండి. అసలు ఈ సమర్థ మహారాజు ఎవరు, ఏంటి అనేది చూద్దాం ఈరోజు. సో మీరు చూసే ముందు మనం ఏ పుణ్యక్షేత్రమైనా లేకపోతే ఏ దైవస్థలానికైనా వెళ్ళే ముందు అక్కడ ఆ స్థలానికి సంబంధించి, ఆ స్వామివారికి సంబంధించి హిస్టరీ కొంచెం తెలుసుకొని అసలు ఏమేమి విజిట్ చేయాలి, అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమేం చేయాలి, చేస్తే సంపూర్ణమైన బ్లెస్సింగ్ అనేది మనకి దొరుకుతుంది అని చెప్పేసి మనం కొంచెం రీసెర్చ్ చేసుకొని వెళ్ళడం అనేది చాలా మంచిది. సో ఇప్పుడు మనం ముందు స్వామివారిని చూసే ముందు అసలు కొన్ని తెలుసుకుందాం. ఏంటి మీకు తెలుసు కదా, మన దత్తాత్రేయ మహారాజ్ ఆయన ఒక గురువు అనమాట. సాయిబాబా ఒక గురువు, శ్రీ నృసింహ సరస్వతి స్వామి ఒక గురువు, అలాగే సమర్థ మహారాజ్ కూడా ఒక గురువు అనమాట. ఆయన ఎక్కడ పుట్టారు ఏంటి అవి డీటెయిల్స్ తెలీదు మనకి. సాయిబాబా లాగా ఒక గురువు ఉపదేశం తీసుకొని ఆయన కూడా ఒక గురువు లాగా ఈ అక్కలకోట వచ్చి సెటిల్ అయ్యారనమాట. సో ఇక్కడ ఏంటంటే ఆయన ఎన్నో రోజులు, ఎన్నో రోజులు తపస్సు చేసి, ఎక్కడ ఇప్పుడు నేను ఒక వృక్షం చూపిస్తాను, దాన్ని వట వృక్షం అని అంటారనమాట. ఆ వృక్షం కింద ఎంతో తపస్సు చేసి ఎంతో జ్ఞానం తెచ్చుకొని మనందరినీ ఒక మంచి మార్గంలో నడిపించడానికి ఆయన ఒక గురువులాగా అక్కడే ఉన్నారనమాట, ఆ అక్కలకోటలోనే. అందుకే ఆయన అక్కలకోట శ్రీ స్వామి సమర్థ మహారాజ్ అని అంటారనమాట. అంత పుణ్యాత్ముడు ఆయన కూడా. ఆయన లోక కళ్యాణాని కోసం పుట్టిన ఒక గురువు అనమాట. సో బేసికల్లీ నేను ఇట్లా అక్కలకోట వెళ్ళేటప్పుడు నేను ఇట్లా కొంచెం రీసెర్చ్ అనేది చేస్తున్నాను అనమాట సమర్థ మహారాజు గారి గురించి. ఏంటంటే నేను దత్తాత్రేయుల వారికి, సాయిబాబాకి, నృసింహ సరస్వతి అన్ని స్వామివారి చరిత్రలు చదివాను, కనెక్ట్ అయ్యాను. కానీ నాకు సమర్థ మహారాజ్ చరిత్ర నాకు తెలియదు అనమాట. మా ఇంట్లో మా మమ్మీ చేయలేదు పారాయణం, నేను చేయలేదు. కాకపోతే ఆయన గురించి తెలుసుకొని నేను ఈ వీడియోలో జస్ట్ 2 to 3 sentences చెప్తాను. ఎంత ఇమోషనల్గా కనెక్ట్ అయ్యానంటే ఆయన గురించి వింటూ వింటూ ఉంటే నాకు టైం తెలియలేదనమాట. లైక్ నాకు చాలా తక్కువ మంది చెప్పారు. నాకు యూట్యూబ్లో సర్చ్ చేసినప్పుడు తెలుసుకుందామని ఆర్టికల్స్ చదివినప్పుడు నాకు కొంచెం తక్కువగా వచ్చాయి. బేసికల్లీ తెలుగులో చాలా తక్కువ ఉన్నాయి. మహారాష్ట్రియన్స్ కానీ అటు ఆ స్టేట్ వాళ్ళు ఎక్కువగా ప్రే చేస్తారు. నాకు కొంతమంది ఫాలోవర్స్ కూడా పెట్టారు, ఈ స్వామివారి గురించి పెట్టండి అని చెప్పేసి ఫొటోస్ పెట్టడం, వాళ్ళు పూజ పెట్టడం. బట్ నాకు ఎప్పుడూ అంత కనెక్ట్ అవ్వలేదు. అంతేలే, మనం చెయ్యాలి అనుకున్నప్పుడు ఆయన చేయించుకోరు, ఆయన మనతో చేయించుకోవాలి అనుకున్నప్పుడు చేయించుకుంటారు. సో ఒక 2 పాయింట్స్ చెప్తానండి. తర్వాత నేను సప్తాహ పారాయణం, ఈ అక్కలకోట స్వామి చరిత్ర ఎలా చదవాలి, ఆ నియమాలు ఏంటి అని నేను చేసి నా ఎక్స్పీరియన్స్ బట్టి మీతో షేర్ చేసుకుంటాను. నాకు క్లియర్గా తెలుసుకున్నాను, బట్ నేను ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత మీ అందరికీ షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఆయన అక్కలకోట వెళ్ళినప్పుడు దత్తాత్రేయ వారి చరిత్ర చదివినప్పుడు మీకు అర్థమవుతుంది ఏంటంటే, ఆయన కలలో కానీ ఏదో ఒక సాయిబాబా కానీ ఏదో ఒక బ్రాహ్మణ రూపంలో కానీ దర్శనమిస్తారు. కానీ అక్కలకోట స్వామి కానీ దర్శనం ఇవ్వాలంటే ఆయన నిజ స్వరూపం ఫోటో మీకు తెలుసు కదా, మీరు గూగుల్లో సర్చ్ చేస్తే తెలుస్తుంది ఆయన ఆ నిజ స్వరూపంలోనే ఆయన దర్శనమిస్తారండి. తప్పకుండా దర్శనమిస్తారంట. ఇలా ఒక్కరు కాదు ఇద్దరు కాదు ఎంతో మంది చెప్పారండి. కొంచెం అనుగ్రహం, మనం సరెండర్ అయిపోయి దేవుడికి స్వామి మీరే దిక్కు అన్నట్టు సరెండర్ అయిపోతే తప్పకుండా ఆయన దర్శనమిస్తారు. అట్లా అక్కలకోట వెళ్ళిన వాళ్ళు ఎంతో మంది ఇట్లా నాకు అక్కలకోట చూడడానికి ప్లేస్ చూపించండి, దర్శనం ఇప్పించండి అని పక్క పక్కన మాట్లాడే వర్కర్స్ వాళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళందరి రూపంలో తర్వాత వెళ్ళి చూస్తే ఆ వర్కర్స్ అక్కలకోట స్వామి రూపంలో వచ్చారనమాట. అలా ఎన్నో విధాలుగా దర్శనమిస్తారు అక్కలకోట వెళ్ళినప్పుడు. నాకు కొన్ని ఇన్సిడెంట్స్ జరిగాయి, కానీ దాన్ని చెప్పడానికి అదో పెద్ద స్టోరీ, నేను తప్పకుండా చెప్తా. సో మీరు అస్సలు మిస్ అవ్వద్దు. ఈ అక్కలకోట వెళ్ళాలి అని ఇప్పుడే మొక్కుకోండి. అండ్ ఆయన చరిత్ర చదివి ఆయన అనుగ్రహం పొందండి. ఆయన శరీరాన్ని విడిచిపెట్టేటప్పుడు ఆయన అక్కడ వటవృక్షం అని చెప్పా కదా, ఆ వృక్షంలో సగం ఆత్మ, ఇంకో సగం ఆత్మ ఆ షిరిడి సాయిబాబాలో, షిరిడి వెళ్ళి ఆ షిరిడి సాయిబాబాలో ఉంటా అని చెప్పేసి ఆయన చెప్పారంట. అందుకే మనకి అనుగ్రహం ఉండాలి. ఆ షిరిడి మీరు అక్కలకోట వెళ్ళలేకపోతున్నా అన్నప్పుడు ఆయన చెప్తాడంట వచ్చి, సరే మీరు అక్కలకోట కాదు, మీరు షిరిడిలో నేను నివసిస్తున్నాను కదా, నా దగ్గరికి రండి అని చెప్పేసి. అంత పవర్ఫుల్ అంటండి ఆయన. ఇంకా నేను చాలా విషయాలు షేర్ చేసుకోవాలి, దీనికంటే ఒక స్పెసిఫిక్ వీడియో పెడతాను నేను, తప్పకుండా చూడాలి మీరందరూ. అండ్ నేనైతే ఫిక్స్ అయిపోయానండి, అక్కలకోట స్వామి చరిత్ర తప్పకుండా చేయాలి. ఆ ఎక్స్పీరియన్స్, ఆయన అనుగ్రహం అనేది మనమే తప్పకుండా ఉండాలి. మనం ఆయన్ని ప్రార్థించుకుందాం. నేను అక్కలకోట స్వామి గురించి తెలుసుకునేటప్పుడు నాకు ఈ స్టోరీ తెలిసిందనమాట. ఆ స్టోరీ చెప్తాను, మీకు కూడా చాలా బ్లిస్ఫుల్గా అనిపిస్తుంది. ఏంటంటే ఈయన అప్పుడు ఇక్కడ ధ్యానం చేసేటప్పుడు ఒక రివర్ సైడ్ నడుస్తున్నారంట. నడుస్తుంటే అక్కడ ఒక మనిషి, ఒక అబ్బాయి ఎదురుగా వస్తుంటే ఆ అబ్బాయితో ఇలా అంటారంట, ఏంటి నువ్వు ఇక్కడ ఇలా నడుస్తున్నావు, వెళ్ళు ఇంటికి వెళ్ళు, నీ బాబు అక్కడ ఉక్క పెట్టి ఏడుస్తుంటే నువ్వేం చేస్తున్నావు ఇక్కడ అని అంటే, ఓ అవునా అని చెప్పేసి నీకెలా తెలుసు అది ఇది అని క్వశ్చన్స్ వేస్తూ ఉంటే కొంచెం సేపటికి ఈయన అక్కలకోట స్వామి మాటలు విన్న తర్వాత ఆయనకి నిజమే అని చెప్పేసి ఇంటికి వెళ్దాము అని అనుకుంటారు. అనుకున్నప్పుడు సరే నువ్వు వెళ్ళిన దాకా మీ నాన్న వచ్చి బుజ్జగి అంటే ఏడుపు మానిపిస్తూ ఉంటారు బాబుని, అంతలోనే నువ్వు స్లోగా వెళ్ళు అని అంటారనమాట అక్కలకోట స్వామి. అప్పుడు ఆ అబ్బాయి ఆలోచించుకుంటూ వెళ్తాడు, అదేంటి మా నాన్నగారు చనిపోయారు కదా, ఇప్పుడెలా వస్తారు, ఇప్పుడు ఎలా వచ్చి బాబుని ఓదారుస్తారు అని చెప్పేసి వెళ్తూ ఉంటారంట. వెళ్తూ ఉంటే అక్కడ బాబు ఉయ్యాల్లో పడుకొని ఉంటే వాళ్ళ నాన్నగారే వచ్చి ఓదారుస్తూ ఉంటాడనమాట బాబుని, ఏడవకు నాన్న, ఏడవకు నాన్న అని చెప్పేసి. తర్వాత తెలుసుకుంటే ఏంటంటే వాళ్ళ నాన్నగారి రూపంలో ఈ అక్కలకోటి స్వామి వెళ్ళి ఆ బాబుని ఓదార్చడం అనేది జరిగింది. ఇది నిజంగా జరిగింది, ఇది నిజంగా అందరూ చూశారు అని అంటారనమాట. అంటే ఆయన ఏంటంటే మనం బాధల్లో ఉన్నప్పుడు మనని ఎవరన్నా వచ్చి ఆదుకునే టైంలో మనం ఈయన్ని పూజిస్తే ఆయన వచ్చి ఆదుకుంటారు అని. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక 1 మంత్ తర్వాత మనకి జాబ్ వచ్చే రాత ఉంది మనకి, కాకపోతే ఆ 1 మంత్ మనకి గడవాలి కదా ఇంట్లో.
ఎందుకంటే మన డెస్టినీలో 1 మంత్ తర్వాతే ఉంది ఆ జాబ్. ఈ కష్టంలో అంటే మన డెస్టినీ ఇంకా కొంచెం దూరం, ఇంకొంచెం కష్టపడాల్సిన సమయం ఉన్నా కూడా, ఆ సమయం నుంచి కూడా మనం ఆదుకోవాలి అనంటే ఈ అక్కలకోట స్వామిని అనేది పూజించాలి, ప్రార్థించాలి అని అంటారనమాట. సో, మీకు అర్థమవుద్ది కదా! ఆయన చనిపోయిన వాళ్ళ రూపాల్లో కూడా వస్తారంటండి. అసలు ఆయన ఎంత పవర్ఫుల్. ఇంకా చాలా స్టోరీస్ ఉన్నాయి. ఇలా వంద వందల స్టోరీస్ ఉన్నాయి. ఆ స్టోరీస్ అన్నీ తెలుసుకుంటే ఆయన మహత్యాలు అనేవి మనకి తెలుస్తాయి. అందుకే మనకి ఎప్పుడు డెస్టినీలో ఎక్కడో ఉండొచ్చు, ఎన్నో రోజులకు ఉండొచ్చు, అన్ని రోజులు మనం కష్టపడొచ్చు. కాకపోతే అయినా కూడా మనం ఆ కష్టం నుంచి గట్టెక్కాలి అని అంటే అక్కలకోట స్వామిని అనేది ప్రార్థించాలి మనం.
వచ్చామని కాదు, మమ్మీ పారాయణం చేస్తూనే ఉందన్నమాట. పారాయణం చేస్తూనే ఉంది మమ్మీ. సో అక్కలకోట స్వామివారి దర్శనం అయిపోయింది అనమాట. ఇప్పుడు yeah, going to Shirdi. So guys, మేము ఇప్పుడే అక్కలకోట స్వామి దర్శనం తీసేసుకొని నెక్స్ట్ మేము షిరిడి అనుకున్నాం డైరెక్ట్గా. కాకపోతే ఏంటంటే మధ్యలో తుల్జాపూర్ భవానీ అని చెప్పేసి తుల్జాపూర్లో భవానీ మాత అని ఉంటారనమాట. సో నేను తర్వాత మీకు వీడియోలు ఇస్తాను నెక్స్ట్ అసలు ఏంటి ఈమె దగ్గర ఎందుకు ఆగాలని. సో దారిలో ఆమె దర్శనం కూడా తీసుకొని మేము షిరిడి వెళ్ళాలని ప్లాన్ చేస్తున్నాం అనమాట. సో గురు చరిత్ర మనం చదివితే అందులో ఒక స్టోరీ కూడా ఉంటుంది అనమాట, తుల్జాపూర్ భవానీ గురించి, ఆమె తుల్జా భవానీ గురించి. ఆ స్టోరీ నేను చెప్తాను, మీరు చూడొచ్చు అనమాట. సో ఎవరైతే గాణగాపురం ప్లాన్ చేసుకున్న తర్వాత షిరిడి వెళ్ళాలనుకుంటారో మీరు ఈ విధంగా ప్లాన్ చేసుకోండి. లైక్ ఇవన్నీ దారిలోనే అక్కలకోట స్వామి కానీ తర్వాత తుల్జాపూర్ భవానీ కానీ ఎవరైనా సరే ఈ విధంగా ప్లాన్ చేసుకుంటే లైక్ అందరి దర్శనం అనేది జరుగుతుంది.